సో అంకుల్ చెప్పండి, అసలు gold rate ఎలా ఉంది? అసలు పేరు, ఎక్కడి నుంచి వచ్చారు ఫస్ట్?
ఇది వచ్చి నిర్మల్ నుండి వచ్చామండి. నిర్మల్, ఆదిలాబాద్ డిస్టిక్, ఇప్పుడు కొత్త నిర్మల్ డిస్టిక్. నిర్మల్ నుంచి వచ్చాము. అది gold rate రోజు రోజు పెరిగిపోతుంది కదా, అట్లా అని చెప్పేసి ఇప్పుడు పెళ్ళి ఉంది అమ్మాయిది, దాని గురించి వచ్చాము.
ఓకే, ఎంత గోల్డ్ తీసుకున్నారు?
ఇప్పటివరకు 20 వరకు తీసుకున్నామండి, 20 తులాస్.
20 తులాస్ తీసుకున్నారు.
తీసుకున్నాం.
ఎంత పడింది మరి gold rate?
Gold rate 1,24,000 వరకు వచ్చిందండి ఈరోజు. మాకు 1,05,000 నుంచి తీసుకుంటున్నాం. అంటే కొద్ది కొద్దిగా అప్పుడప్పుడు డబ్బులు వచ్చిన కొద్ది తీసుకుంటాం. ఇప్పుడు మళ్ళీ పెరిగిపోయింది రేటు.
అవును. ఓకే, అంటే ఫ్యూచర్లో కూడా పెరుగుతుంది అనుకుంటున్నారా, తగ్గుతుంది?
1,50,000 అవుతుంది అంటుండ్రు, చెప్పలేము ఇది.
ఓకే, అంటే ఎందుకు పెరుగుతుంది అని అనుకుంటున్నారు మీ అనాలిసిస్ ప్రకారం?
ట్రంప్ గురించి అండి, అంతే.
అంతేనా? అవునవును.
ట్రంప్ వాళ్ళు టైట్ చేస్తున్నారు కాబట్టి.
ఓకే, అంటే ఇప్పుడు మరి పెళ్ళి ఉంది కాబట్టి ఖచ్చితంగా కొంటున్నారు. ఇన్ కేస్ పెళ్ళి ఇన్ కేస్ లేకపోతే తక్కువ అయినక్కడే కొంటా అనుకుంటున్నారా?
ఖచ్చితంగా పెళ్ళి గురించే తీసుకుంటున్నాం. పెళ్ళి లేకపోతే ఇంత ఇంత తీసుకోవాలి కాదు.
అవును. ఓకే.
కానీ పెళ్లి టైంలో మాకు ఇబ్బంది అవుతుంది రేటు.
ఓకే, అంటే ఇప్పుడు తగ్గించాలా లేకపోతే పెంచాలా మీ అనాలిసిస్ ప్రకారం?
తగ్గించాలంటారు కదా, పెంచాలని ఎవరంటారు, తగ్గించాలంటారు కానీ తగ్గదు. ఇక్కడ ముకుందాలో స్కీమ్ బాగుంటుందండి, చాలా బాగుంటుంది. 1 మంత్ మనకి బోనస్ ఇస్తారు, నో వేస్టేజ్కి ఇస్తారు.
ఓకే.
అది చాలా బాగుంది.
ఓకే అండి.
ముకుంద వాళ్ళకి హ్యాట్సప్ అండి, చాలా. అది మాత్రం ఎక్కడ లేదు, అది మాకు నచ్చింది, అందుకోసం ఇక్కడ తీసుకుంటాం.
ఓకే, అంటే అమ్మాయి పెళ్ళి అంటున్నారు, మరి ఏం తీసుకున్నారు గోల్డ్లో? 20 తులాలు అని అంటున్నారు, 20 తులాలని ఏం తీసుకున్నారు?
వడ్డాలము, లాంగ్ హారము, నెక్కుకు చేతుపట్టి, పాపడి బిళ్ళ, రింగ్స్ ఇవన్నీ తీసుకున్నాము.
ఓకే, అంటే ఇప్పుడు ఎక్కువ ఉంది కదా, ఓన్లీ ముకుందాలోనే ఎందుకు అక్కడ నిర్మల్ నుంచి వచ్చి ఇక్కడ తీసుకుంటున్నారు హైదరాబాద్లో, ఎందుకు అట్లా?
సార్కు ఇక్కడంటే బాగా లైక్ కాబట్టి ఇక్కడికే ఎక్కువ వస్తున్నాము, ముకుందకు వస్తున్నాము.
ఓకే. అమ్మ నమస్తే, ఎక్కడి నుంచి వచ్చారు, మీ పేరు?
మేము సుచిత్ర నుండి వచ్చామండి, గంగుల జ్యోతి. అదే ఇన్ని రోజులు వెయిట్ చేసినాం తగ్గుతుందని, ఇంకా ఏం తగ్గట్లేదు, ఇంకా పై పైకే పోతుంది. దివాళికి 150 అవుతుంది అంటుండ్రు, మరి నిజమో అబద్ధమో తెలియదు.
ఓకే, ఏం కొందామని వచ్చారు షాప్కి?
సరే, మా దగ్గర ఉన్న గోల్డ్ ఇచ్చే కొందాం అనుకున్నాం కానీ క్యాష్ అయితే ఇంత పెట్టలేము ఇక.
ఓకే.
మీరేమంటారు, పెరుగుతుందా తగ్గుతుందా?
పెరగాల్సిన అవకాశాలే ఉన్నాయని అంటున్నారు మరి.
ఓకే.
సో అంటే ఇప్పుడు మీరు గోల్డ్ ఎక్స్చేంజా లేకపోతే ఏంటి వేరే దాన్ని బట్టి?
నా దగ్గర ఉన్నది ఇచ్చే తీసుకుందామని వచ్చాం.
ఓకే, అంటే ఏం గోల్డ్, ఏదైనా హారమా లేకపోతే?
ఓకే. హారమే, కాసుల పేరు ఉంది, సరే లేటెస్ట్ ఉంటుంది, డబ్బులు ఆదా చేసినట్టు ఉంటుంది కదా, తీసుకుందామని వచ్చాను.
ఓకే.
ఓకే.
సో మరి ఇప్పుడు బంగారం రేటు ఇంకా ఫ్యూచర్ లో పెరుగుతూ ఇన్ కేస్ తగ్గితే అప్పుడు లాస్ అయింది అని అనుకుంటారా?
ఇక అది మన టైం.
అంతేనా?
అంతే. పెరిగితే మనం లక్కీ అనుకుంటాం, తగ్గితే బ్యాడ్ టైం అనుకుంటాం, అంతే.
సో అంటే ఇప్పుడైతే ఎక్కువ దివాళీ సీజన్ కాబట్టి ఆడవాళ్ళు కొంటూనే ఉంటారు కదా, ఎంత రేట్ అయినా మంచిదే మేము కొంటామని. మరి మీరు ఎలా అంటారు దానికి?
ఏమంటామమ్మా, నేనైతే దివాళీ దివాళీ అట్లా ఏం కొనను. ఏమన్నా ఇంట్లో అకేషన్లు ఉంటేనే కొంటాను. సరే ఇప్పుడు చూద్దాంలే, పండగ కూడా ఉంది, వీళ్ళు కొంచెం డిస్కౌంట్ కూడా అంటుండ్రు, మరి చూసినాక తెలుస్తుంది. దాన్ని బట్టి తీసుకుందామని వచ్చాను.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.